హాయ్ అండి, టీ కప్ సెట్స్కి, గాజు బౌల్స్కి, గాజు గ్లాసులకి ఇట్లాంటివి బెండు బాక్సులు వస్తుంటాయి కదా, అవి లోతు ఎక్కువగానే ఉంటాయి కనుక మనం వీటిలో చక్కగా మట్టి పోసుకొని మెంతుకూర కానీ, ఆవాలు కానీ, తోటకూర కానీ ఇలా చక్కగా బాక్సులు వేసుకుంటే బాగా పెరుగుతుందండి. నేనైతే కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కాళ్ళును, కొత్తిమీర ధనియాలు, కొత్తిమీర విత్తనాలు ధనియాలు ఉంటాయి కదా అవి. ఈ ధనియాల్ని కొద్దిగా మనం క్రష్ చేసుకుని వేసుకోవాలన్నమాట, రెండు బద్దల కింద చేసుకొని. ఇవి వచ్చేసి కొత్తిమీర రూట్స్ అనమాట. కొత్తిమీర వేర్లు ఉంటాయి కదండి, పైన తీసేసుకుని ఆ వేర్లని పెట్టుకుంటే మనకి ఒక 2 నెలల వరకు కూడా పైన వస్తుంటాయి అనమాట, చిగుర్లు వస్తుంటే మనం తెంపుకొని కూరలో వాడుకోవచ్చు. ఈ చిగుర్లు అయిపోయేలోపు మనకి ధనియాలు వేసుకున్నాం అనుకోండి, ఈ ధనియాల విత్తనాలు వేసుకుంటాం కదా, ఇవి కూడా మనకి మొలకలు వచ్చి మనకి కూరలో వాడుకోవడానికి ఉంటాయి అనమాట. ఇవైతే వీటిని నీళ్ళ పెట్టుకోవాలన్నమాట. నీళ్ళ పెట్టుకొని అప్పుడప్పుడు కొంచెం ఎండ చూపించి ఇలా నీళ్ళు మాత్రమే చిలకరించుకోవాలన్నమాట, రోజుకి 2 సార్లు. అంతేనండి.